ప్రపంచవ్యాప్తంగా కుబేరా సినిమాకు వస్తున్న కలెక్షన్స్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన పనిలేదు. తొలి రోజే 30 కోట్లకు పైగా వసూలు చేసింది ఈ సినిమా. రెండు రోజులకు 50 కోట్ల మార్క్ అందుకుంది. శేఖర్ కమ్ముల కెరియర్లో మాత్రమే కాదు, ధనుష్ కెరియర్లో కూడా హైయెస్ట్ ఓపెనింగ్స్ తీసుకొచ్చిన సినిమా ఇది. ఇందులో ఆయన నటనకు ఫిదా అయిపోతున్నారంతా. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ స్టేటస్ అందుకుంటుంది అని అందరూ బలంగా నమ్ముతున్నారు. ఇక్కడ వరకు అంతా బానే ఉంది, కానీ కుబేరా సినిమాకు ఒక చోట మాత్రం ఆశించిన కలెక్షన్స్ రావడం లేదు. అది ఎక్కడో కాదు, తమిళనాడులోనే. అదేంటి, ధనుష్ ఉన్నాడు, పైగా సినిమాకు పాజిటివ్ టాక్ కూడా వచ్చింది కదా, అక్కడ కలెక్షన్స్ రాకపోవడం ఏంటి అనుకోవచ్చు. నమ్మడానికి కాస్త కష్టంగా అనిపించినా కూడా ఇదే నిజం. తమిళంలో కుబేరా సినిమా కోరుకున్న కలెక్షన్స్ అయితే రావడం లేదు. మొదటి రోజు కేవలం 5 కోట్లు గ్రాస్ మాత్రమే వచ్చింది. అదే గతంలో ధనుష్ నటించిన తమిళ సినిమాలకు దాదాపు 15 కోట్లకు పైగా గ్రాస్ మొదటి రోజు వచ్చాయి. కానీ కుబేరా సినిమాను మాత్రం వాళ్ళు అస్సలు పట్టించుకోవడం లేదు. ఇంకా చెప్పాలంటే ఒక తెలుగు దర్శకుడు తెరకెక్కించిన సినిమాను మేమెందుకు చూడాలి అనే ఈగో వాళ్ళలో కనిపిస్తోంది. అది కలెక్షన్స్ రూపంలో కూడా కళ్ల ముందుకు వచ్చింది. ఇలా జరగడం ఇది మొదటిసారి కాదు. గతంలో ధనుష్ వెంకీ అట్లూరి కాంబినేషన్లో వచ్చిన సార్ సినిమాకు తెలుగులో దాదాపు 30 కోట్లకు పైగా షేర్ వస్తే తమిళంలో 14 కోట్లు మాత్రమే వచ్చాయి. ఈ సినిమాకు సూపర్ హిట్ టాక్ వచ్చినా కూడా వాళ్ళు అస్సలు పట్టించుకోలేదు. తమ హీరోలతో తమ దర్శకులు చేసిన సినిమాలను మాత్రమే వాళ్ళు చూస్తున్నారు. అదే తెలుగు దర్శకులు తమిళ హీరోలు కాంబినేషన్లో వచ్చిన సినిమాలను వాళ్ళు అస్సలు ఆదరించడం లేదు. మిగిలిన అన్ని చోట్ల ఆ సినిమాలు బ్లాక్ బస్టర్ అవుతున్నా కూడా తమిళంలో మాత్రం వాటికి ఆశించిన వసూలు రావడం లేదు. కార్తీ హీరోగా నటించిన ఊపిరి సినిమా తెలుగులో మంచి విజయం సాధించింది. కానీ తమిళంలో మాత్రం కేవలం ప్రశంసల దగ్గర ఆగిపోయింది. ఒక వారసుడు సినిమా మాత్రమే విజయ్ ఉన్నాడు కాబట్టి ఆయన కోసం సినిమా చూశారు. తాజాగా కుబేరా సినిమాకు తెలుగులో అదిరిపోయే ఓపెనింగ్స్ వచ్చాయి. రోజు రోజుకు కలెక్షన్స్ ఇంకా పెరుగుతున్నాయి. శేఖర్ కమ్ముల తెరకెక్కించిన ఈ సినిమాలో నాగార్జున కూడా ఉన్నాడు. తెలుగు, తమిళంలో వేరువేరుగా ఈ సినిమాను తెరకెక్కించాడు దర్శకుడు శేఖర్ కమ్ముల. ఇంత చేసినా కూడా తమిళంలో కుబేరా సినిమాకు ఓపెనింగ్స్ రావట్లేదు. ఎందుకు అనేది కూడా అర్థం కావడం లేదు. సినిమా బాగుంది, స్టార్ హీరో సినిమాల్లో ఉన్నారు, అన్నీ ఉన్నా కూడా కేవలం తెలుగు దర్శకుడు సినిమా చేశాడు అనే ఒకే ఒక్క కారణంతో అరవోళ్ళు ఈ సినిమాను పక్కన పెడుతున్నారేమో అనే అనుమానం వస్తుంది. కాకపోతే తమిళంలో వాటి ఫలితాలు ఎలా ఉన్నా మిగిలిన చోట్ల మాత్రం సినిమాలు సూపర్ హిట్ అవుతున్నాయి. ఇదే సెంటిమెంట్ కంటిన్యూ అయితే పూరి జగన్నాథ్, విజయ్ సేతుపతి సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర దుమ్ము లేపడం ఖాయం.